మండల స్థాయి అంతర్ పాఠశాల క్రీడోత్సవాలు ప్రారంభం. ఆలూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం నుండి గురువారం వరకు మండల స్థాయి అంతర్ పాఠశాల క్రీడోత్సవాలు జరగనున్నట్లు మండల విద్యాధికారి నరేందర్ తెలిపారు. ఈ క్రీడలలో మండలంలోని పలు గ్రామాల నుండి ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు చెందిన విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనడానికి విచ్చేశారు. ఎంఈఓ నరేందర్ మాట్లాడుతూ విద్యార్థులలో క్రీడా స్ఫూర్తి పెంపొందించడమే కాకుండా ఆరోగ్యపరంగా అభివృద్ధి సాధించడానికి ఈ క్రీడోత్సవాలు ఎంతో దోహదం చేస్తాయని తెలిపారు. ప్రతిభ కనపరుస్తున్న విద్యార్థులు జిల్లా స్థాయికి ఎంపిక కాగలరని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ఎంపీడీఓ గంగాధర్ మాట్లాడుతూ ఈ వేడుక విజయవంతం కావడానికి సహకరించిన మండలంలోని వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు, ఆలూరు గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులకు, కబడ్డీ అసోసియేషన్ ప్రతినిధులకు, గ్రామస్తులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆయన మాట్లాడుతూ క్రీడలు విద్యార్థులలో క్రమశిక్షణతో పాటు లక్ష్య సాధనకు పునాదిగా నిలుస్తాయని పేర్కొన్నారు. మొదటి రోజు కార్యక్రమంలో విద్యార్థులు పలు విభాగాల క్రీడల్లో తమ ప్రతిభను ప్రదర్శించారు. పాఠశాల ప్రాంగణం క్రీడా స్ఫూర్తితో కలకలలాడింది. స్థానిక ఆటలతో పాటు అథ్లెటిక్స్, వాలీబాల్, కబడ్డీ వంటి క్రీడలు నిర్వహించనున్నారు.
ఆలూరు మండల స్థాయి సిక్స్టీన్ జిఎఫ్ క్రీడలు ఈరోజు ఆలూరు మండల కేంద్రమైన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. ఇవి మూడు రోజుల పాటు జరుగుతాయి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది సెప్టెంబర్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో నిర్వహించబడతాయి. మరి దీంట్లో ఆలూరు మండలంలోని ఆలూరు మండలంలోని అన్ని ఉన్నత పాఠశాలల నుంచి, ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉన్నత పాఠశాలల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. వారికి చక్కని శిక్షణ ఇచ్చినటువంటి ఆ ప్రధానోపాధ్యాయులకు, వ్యాయామోపాధ్యాయులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని మూడు రోజులు నిర్వహిస్తున్నందుకు దీంట్లో వీడీసీకి వీడీసీ వాళ్ళు సహకరించినారు. అదేవిధంగా కబడ్డీ అసోసియేషన్ వాళ్ళు కూడా సహకరించినారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా సోదరభావంతో, సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని నేను ఉపాధ్యాయులను మరియు ఈ కార్యక్రమ కమిటీని, మండల స్థాయి క్రీడలు నిర్వహించే కమిటీని అందరినీ కూడా సమన్వయంతో పూర్తి చేయాలని కోరుతున్నాను.